రాహుల్ గాంధీ గారు ఘాటైన వ్యాఖ్యలు చేశారు. హిందువులందరూ కొంతవరకు హింసను ప్రోత్సహిస్తారనే విధంగా ఆయన మాట్లాడారు. దాన్ని కార్నర్ చేయడం అంటే దీని మీద మీరు ఏమంటారు? మీ కామెంట్ ఏంటి రాహుల్ గాంధీ గారి వ్యాఖ్యల పట్ల?
రాహుల్ గాంధీ గారికి నిజంగా కూడా ఎలాంటి పరిజ్ఞానం కానీ ఈ దేశం గురించి, ఈ రాష్ట్రం గురించి, ఈ ప్రజల గురించి పరిజ్ఞానం లేదు. ఏది ఎప్పుడు మాట్లాడాలో కూడా ఆయనకు తెలియదు. కారణం ఏంటంటే ఆయన పుట్టింది ఇక్కడ కాదు. ఆయన పూర్వీకులు ఒకవైపు పూర్వీకులు మాత్రం మన వాళ్ళైనా, ఇంకొక వైపు పూర్వీకులు తల్లి తరపు నుంచి వచ్చిన పూర్వీకులు అందరూ కూడా మన దేశస్తులు కాదు. అందుగురించి అలాంటి సంస్కృతికి నేర్చుకొని వ్యక్తి మాట్లాడితే దానికి ఈరోజు ఎవ్వరు కూడా ఒప్పుకోవడం లేదు. ఈరోజు దేశంలో నేను ప్రధానమంత్రిని అవుతాను, ఈ దేశాన్ని ఏలి ఏదో చేస్తాను అనుకుంటా ఉన్నాడు. నిజంగా చెప్పాలంటే ఈరోజు ఆయన గెలిచినుంటే మన దేశ ప్రజలు ఎంత ఆవేదన పడేవాళ్ళు, అంతే సంతోషంగా మన పక్క దేశమైన పాకిస్తాన్ వాళ్ళు సంతోషపడేవాళ్ళు. అంటే అలాంటి పరిస్థితి ఉన్న నాయకుడిని ఈ దేశానికి ప్రధానమంత్రిని కానివ్వరు. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ హిందువుల పార్టీ, అవును తప్పేముంది, హిందువుల పార్టీ. ఈరోజు కూడా చెప్తా ఉన్నా, భారతీయ జనతా పార్టీ అంటేనే హిందువుల పార్టీ. హిందువుల కొరకు ముందుగా హిందువుల రక్షణ, హిందువుల దేశాన్ని హిందుస్థాన్ అనే పేరు పెట్టిన అలాంటి మహానాయకులను కూడా ఈరోజు కొనియాడుతూ ఉన్నారు. అదేవిధంగా ఒక్క హిందువులనే కాకుండా ఇతర కులాలను కూడా ఈరోజు అన్ని ప్రాంతాలను narendra modi గారు ఒకే లక్ష్యంతో చూస్తున్న ఆయన పైన అనేక ఆరోపణలు చేస్తూ ఎలాంటి మాటలు మాట్లాడుతూ ఉన్నాడో ప్రజలు ఈరోజు అందరూ గమనిస్తూ ఉన్నారు. కనుకనే ఆయనను ఈ దేశానికి కాదు, నువ్వు ఈ రాష్ట్రానికి కూడా పనికిరావని లక్ష్యంగా ఆయనను ఓడగొట్టడానికి కూడా ఇక ముందు కూడా సిద్ధంగా ఉన్నాం.
ఇక ముందు కూడా
సిద్ధంగా ఆయనను ఇప్పుడు కాదు ఎప్పుడు కూడా గెలవడు. ఆయన ఒకటి వ్యక్తిగా గెలవచ్చు, అంతేగాని ఆయన పార్టీ గెలిచి ప్రధానమంత్రి అయ్యే అవకాశాలే లేవు.
లేవంట. కానీ నెంబర్ మొన్న నెంబర్ కొంతవరకు దగ్గరకు వచ్చింది, కాంగ్రెస్కి అవకాశం ఇస్తుందేమో, ఊహాగానాలు రేపు 29లో కాంగ్రెస్ చేపడుతుంది అధికారం అన్నట్టుగా ఊహాగానాలు అప్పుడే మొదలైపోయినాయి.
narendra modi గారి తర్వాత జరుగుతూ ఉంటాయి, అలాంటివి చాలా జరుగుతూ ఉంటాయి. ఈ 5 ఏళ్ళు అలాంటినే జరుగుతూ ఉంటాయి. రాబోయే ఎన్నికలు డీలిమిటేషన్ అయ్యి తర్వాత ఎలక్షన్ జరుగుతాయి. అందుగురించి అలాంటివి ఏమీ ఆశలు పెట్టుకున్నా వాళ్ళ ఆశలే మాత్రం తప్ప మిగిలేటి వాళ్లకు ఈ దేశాన్ని ఏలే అవసరం మాత్రం రాదు. ఈ ప్రజలు కూడా ఆ అవసరాన్ని కల్పించరని భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈరోజు ఆయనకు వచ్చింది ఎంత? 100 లోపే. కాంగ్రెస్కి వచ్చింది 100 లోపే. అది సాధించినంత మాత్రాన ఆయన ఏదో మొత్తం 500లో నాకు 400 వచ్చినాయి, BJP కి ఏదో పోయింది అని అనుకుంటా ఉన్నాడు. 3 సార్లు గెలిచిన ఏకైక వ్యక్తి ఈ దేశాన్ని, ఏకైక వ్యక్తిగా ఈరోజు narendra modi గారిని కోరుకున్న వాళ్ళందరికీ కూడా, కోరుకున్న ప్రతి ఒక్కరి కల కూడా నెరవేరింది. అంతేగాని ఎప్పుడు కూడా ఎవరు కూడా రాహుల్ గాంధీని ఒక్కసారైనా ప్రధానమంత్రి చూద్దామనే ఎవరికి లేదు. ఆయన కూడా బహుశా ఉందో లేదో తెలియదు అనుకుంటున్నాను.